9వ బోక్సియా జూనియర్, సబ్ జూనియర్, సీనియర్ నేషనల్ ఛాంపియన్ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఏఎంసీ జెడ్ క్యాంపస్లో రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి, స్కాప్ చైర్మన్ రఘు నాయుడు, ఏఎంసీ జెడ్ చైర్మన్ జితేంద్ర, బోక్సియా చైర్మన్ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఒలింపిక్స్ ఘనంగా జరుగుతాయని, ప్రభుత్వం పూర్తిగా ఈ కార్యక్రమంకు సహకరిస్తుందని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు.
ఈరోజు 9th బోసియా జూనియర్, సబ్ జూనియర్, జూనియర్ and senior championship 2024-25 సంవత్సరానికి మరి మన విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏఎంటీజెడ్ క్యాంపస్లోనే నిర్వహిస్తున్నారండి. దీనికి స్టేట్ గవర్నమెంట్ సహకారంతో ఇందులో ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ మంత్రి గారు అయినటువంటి రామ్ ప్రసాద్ రెడ్డి గారు, అలాగే ఈ శాప్ చైర్మన్ గారు అయినటువంటి రవినాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. దీనికి ఈ బోషి అంటే ఎక్కువగా పారా ఒలింపిక్ గేమ్స్కి ఇది ముందు నిర్వహిస్తారు. దీనికి ఏఎంటీజెడ్ సిఇఓ జితేంద్ర గారు, అలాగే దీనికి బోసియా చైర్మన్ అయినటువంటి అశోక్ బేడి గారు, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి జస్ప్రీత్ సింగ్ గారు కూడా ఉన్నారండి. వీళ్ళందరికీ గవర్నమెంట్ సహకారంతో, బోషా అసోసియేషన్ వారి సహకారంతో, ఏఎంటీజెడ్ వారి సహకారంతో ఈ పారా ఒలింపిక్స్ సన్నద్ధం చేయడానికి ఛాంపియన్షిప్ జరుగుతుందండి. ఇందులో సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ లెవెల్లో ఉన్నటువంటి అథ్లెట్స్ అందరూ కూడా పాల్గొంటున్నారు. సో ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ, మాకు ఇంకాను మన ప్రాంతం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలంటే అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి పారా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేద్దాం అనుకున్న అందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తాం.